లెఫ్ట్ హ్యాండ్తో కదా సరిగా కట్ చేయలేకపోతున్నాడు, కానీ అన్నీ లెఫ్ట్ హ్యాండ్ తోటే చేస్తాడు. కుడి చేత్తో ఏం పని చేయడేమో అసలు, కత్తిరి కూడా కదపడం వస్తలేదు. లెఫ్ట్ హ్యాండే అన్నీ అలవాటు. వాడి కృషి చూడండి ఎంతగా టెన్షన్ పడిపోతుండో అవ్వట్లా. ఆ చేతితోటి చేసుకోవచ్చు కదా నాన్న, ఏ చెయ్యి అలవాటు ఉంటే ఆ చెయ్యి. నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేయలేను, మా దీపు అయితే లెఫ్ట్ హ్యాండ్ దీపు అయితే లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేసేస్తాడు, నేనైతే కట్ చేయలేను.